బాటిల్ స్వామీజీకి, బాటిల్ స్వామీజీకి, బాటిల్ స్వామీజీకి,
ఏ జరగండి జరగండి జరగండి.
బాటిల్ స్వామీజీ వచ్చేస్తున్నాడు. బాటిల్ స్వామీజీకి, బాటిల్ స్వామీజీకి, బాటిల్
అన్నానికి అరిటాకు, సున్నానికి తంబాకు, పుణ్యానికి స్వామి పాదం తాకు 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 తాకు.
స్వామీజీ గట్టి కొట్టు బాటిల్ స్వామీజీకి. యావత్ ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే మన పార్కులోకి బాటిల్ స్వామీజీ వచ్చేసాడు.
తంబాకు పుణ్యానికి స్వామి పాదం తాకు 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 తాకు.
స్వామీజీకి, బాటిల్ బాటిల్ స్వామీజీకి, బాటిల్ స్వామీజీకి, బాటిల్ స్వామీజీకి గట్టి చెప్పండి. జయ కూడా
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
బాటిల్ స్వామీజీకి గట్టి ముందర కొట్టు. ఆగురా, క్రాప్ వెళ్ళి పదండి. ఏం లేదు, చిన్న comedy video, comedy video. Bottle స్వామీజీకి, బాటిల్ స్వామీజీకి యావత్
వారా సంకినాల డీజే కొట్టు డీజే.
వచ్చేసాడు. బాటిల్ స్వామీజీకి, బాటిల్ స్వామీజీకి. యావత్ ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే మన భరత్ నగర్ పార్క్ లోకి బార్డర్ స్వామీజీ వచ్చేసాడు. ఎవరికి ఏమైనా కోరికలు ఉంటే అక్కడికి రావాలా, జంక్షన్ దగ్గరికి. స్వామీజీ మీ కోరికలు అన్ని నెరవేరుస్తాడు, రావాలా స్వామీజీ దగ్గరికి రావాలా. తాతయ్య వాటర్ స్వామీజీకి చూసావా? కొంచెం ముందుకు ముందుకెళ్ళి కొంచెం ఫాస్ట్ వెళ్ళు. ఆగండి బార్డర్ స్వామీజీ, స్వామీజీ గారు ఆగండి. మీరు చెప్పండి బార్డర్ స్వామీజీ చేయండి. బార్డర్ స్వామీజీకి యావత్ ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే మన భరత్ నగర్ పార్క్ లోకి బార్డర్ స్వామీజీ వచ్చేసారు. ఎవరికి ఎటువంటి కోరికలున్నా అక్కడ గేట్ దగ్గరకు వచ్చి కూర్చుంటే మీ కోరికలన్నీ బార్డర్ స్వామీజీ గారు నెరవేరుస్తారు. బార్డర్ స్వామీజీకి, బార్డర్ స్వామీజీకి, బార్డర్ స్వామీజీకి. చెప్పింది అర్థమైంది కదా. అందరు కూడా పార్క్ అవతల గేట్ దగ్గరకు వస్తే మీ కోరికలన్నీ కూడా బార్డర్ స్వామీజీ నెరవేరుస్తాడు. బార్డర్ స్వామీజీకి, బార్డర్ స్వామీజీకి. అలా అటు సైడ్ రండి, రండి, సైకిల్ వేసుకుని రా. Side side side.
జనాలంతా చేరుకుంటారు. బార్డర్ స్వామీజీకి, బార్డర్ స్వామీజీకి అందరూ కూడా గేట్ దగ్గరికి వస్తే మీ కోరికలు స్వామీజీ నెరవేరుస్తారు.
అయ్యా ఏం చేస్తున్నా?
ఎటువంటి కోరికలైనా బార్డర్ స్వామీజీ దగ్గర అన్ని తీరిపోతాయి. బార్డర్ స్వామీజీకి
ఏదో తేడాగా ఉందేంటి?
ఎవరైనా రావచ్చు, మీ కోరికలు ఫ్రీగా నెరవేరుస్తాడు స్వామీజీ. తప్పు బూతు మాటలకు స్వామి తీర్చడు. స్వామి స్వామీజీ గారు స్వామీజీ గారికి ఇప్పుడు ఆకుల అభిషేకం అవుతుంది. స్వామీజీ గారికి ఆకుల అభిషేకం అవుతుంది.
అరే ఏంట్రా ఇది?
భజన ప్రతిదానికి భజన.
విడాకులు కావాలంటే విడాకులు ఇప్పేస్తాడు.
ఏంటి బాబన్నా ఇంకోసారి?
విడాకులు కావాలంటే విడాకులు ఇప్పేస్తాడు. ఎవరికి ఎటువంటి సమస్యలున్నా మన బార్డర్ స్వామీజీ దగ్గర అన్ని నెరవేరిపోతాయి. బార్డర్ స్వామీజీకి, బార్డర్ స్వామీజీకి రావాలా రావాలా ఆలోచించకూడదు. ఫ్రీగా మీ కోరికలన్నీ నెరవేర్చబడను. జై బార్డర్ బాబా, జై బార్డర్ బాబా, జై కొట్టండి. మీకు ఎంతో కమిషన్ ఇచ్చాం కదా కొట్టరాటి, ఎంతో కమిషన్ ఇచ్చాం కదా కొట్టరాటి. రా ఇటు జప జపంలోకి వెళ్ళిపో, జపంలోకి వెళ్ళిపో, జపంలోకి వెళ్ళిపో.
జపం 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 కొంగ జపం తపం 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 దొంగ తపం.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ప్రియుడే జై బార్డర్ బాబా, జై బార్డర్ బాబా. ఇంకా లేట్ ఎందుకు, రండి, మీ సమస్యలు చెప్పండి, ఆలోచించకూడదు.
స్వామి గారు, స్వామి గారు, స్వామి గారు, నాకు చాలా సమస్యలు ఉన్నాయండి స్వామి గారు.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
మెల్లగా
స్వామి గారు, నేను ఎంతమంది అమ్మాయిలు చుట్టూ తిరిగినా నాకు ఒకతే పట్టలేదు స్వామి గారు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఆగు ఆగు ఆగు.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
బార్డర్ స్వామీజీకి
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
Thank you స్వామి గారు, thank
చాలు, వెళ్ళిపో వెళ్ళిపో,
ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
నీకు లవర్ సెట్ అయిపోద్ది, వెళ్ళిపో. రా, నువ్వు ఇటు రారా, ఏమవ్వదు ఇక్కడికి రా.
స్వామి గారు, స్వామి గారు
అదిదే తీసుకుదే నా అక్కడికి రా. అదైతే చెప్పులు కావాలన్నా చెప్పులు కూడా స్వామి చేస్తారు. ఎవరైనా ఇక్కడికి రండి, మీకు చె- చెప్పులు సైజ్ చెప్తే చెప్పులు ఇస్తాం మీకు.
మళ్ళీ కొత్త కాన్సెప్టా? ఊపిరి పీల్చుకోవడం కూడా టైం ఇవ్వట్లేదురా.
ఎందుకు ఆలోచిస్తారు, ఎందుకు రండి ఇక్కడికి. ఒక ఒకటి వచ్చాడు, ఒక భక్తుడు వచ్చాడు, సమస్య తీరొద్దు నీకు, రేపటి కల్లా లవర్ సెట్ అవుద్ది. బార్డర్ బాబాకి, బార్డర్ బాబాకి,
చూడటానికి ఎలా ఉందో తెలుసా? పనికి మాలిన వాళ్ళందరూ చోట చేరి మాకు పని లేదు అని ప్రపంచానికి చాలా కలర్ఫుల్ గా చెప్తున్నట్టు.
బార్డర్ బాబాకి రావాలా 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 రావాలా. మన భరత్ నగర్ పార్కులోకి బార్డర్ బాబా వచ్చాడు. యావత్ ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి మీ సమస్యలు చెప్పుకొని ఆ సమస్యలు నెరవేర్చుకుంటారని అందరికీ కూడా చెప్తున్నాం. బార్డర్ బాబాకి, బార్డర్ బాబాకి. జపంలో గెలుపు, నువ్వు జపంలో గెలుపు, జపంలో గెలుపు.
ప్రాబ్లం ఉంటే వెళ్ళొచ్చు,
అందరూ కూడా జపం చేయండి.
జపం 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 దొంగ జపం.
భస్మం అయిపోతాడు.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే దినకర కిరణై భాసమానేందు చూడే ఐం క్లీం ఓం ఫట్ స్వాహ.
లక్ష్మి, ఆ ఓం ఫట్ స్వాహ దరిద్రం నీకు కూడా వచ్చిందా?
స్వామి గారికి, స్వామి గారికి.